చదువుదాం అందరం కలిసి మరొకసారి మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనం పద్నాలుగో వచనం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారి గురించి మీకు తెలియకుండా మాకిష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచునని మనము నమ్మిన యెడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు ఇక్కడ తన ఈ యొక్క లేఖనాల ద్వారా మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తం. చాలామంది మనుషులకు ఒక భయం ఏముంటుందంటే మరణం గురించి భయం. బ్రతకడం చాలా ఈజీనే కదా, బ్రతకడం చాలా ఈజీనే, ఏది ఏదైనా చేసుకొని ఏ కష్టమైనా చేసుకొని ఏదో ఒకసారి మూడు పూట్ల తిని తిని బతకచ్చు. కానీ చావడం అంటే అందరికీ కష్టమే, ఎవరికి చావాలనిపించదు, అందరికీ బతకాలా, అందరికీ ఉండాలని అనిపిస్తుంది కదండి. అలాగే ఇక్కడ చాలామంది జీవితాలలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నిరీక్షణ లేని వారి వలె. చాలామంది చూడండి, నువ్వు చచ్చిపోతే ఎక్కడికి పోతావు నాయనా అంటే, ఏమో నాకేం తెలుసు, నేను చేసిన పాప పుణ్యాలను బట్టి నాకు ఉంటుంది నాయన, పోతే నరకానికి పోవచ్చు, పర్ నర స్వర్గానికి పోవచ్చు అని చాలామంది అంటారు. కానీ ఇక్కడ దేవుడు తన బిడ్డలతో మనతో చెప్తున్న మాట ఏంటంటే, చూడండి ఒకసారి ఆ మాట, దుఃఖపడకుండా నిమిత్తం. ఇతరులకు నిరీక్షణ లేదు, మనలకి ఏముందంటే ఇప్పుడు ఇక్కడ నిరీక్షణ ఉంది. నిరీక్షణ ఉంది కాబట్టి మీరు చచ్చిపోయినాక ఎక్కడికి పోతారో మీరు దుఃఖపడకండి. నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన యెడల అదే ప్రకారం యేసునందును నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వస్తాడంట. హల్లెలూయా. ఎందరైతే ఎందరైతే ఇక్కడున్న మనమైనా చూస్తున్న వారైనా ఎందరైతే క్రీస్తు మృతి పొంది తిరిగి లేచాడు అని నమ్ముతారో మనము కూడా చనిపోయినాక తిరిగి లేస్తామని నమ్మకం మనకు ఉండాలంట. హల్లెలూయా. చనిపోయినాక మనం ఏం చేస్తామంటమ్మా? తిరిగి లేస్తాం. దేవుడు లేచాడు కదా, దేవుడు లేచినప్పుడు మనలకు లేపుకుంటాడా లేపుకోడా? లేపుతాడు. లేపినప్పుడు ఆయనతో పాటు వెంట పెట్టుకొని వస్తాడంట. హల్లెలూయా. ఆయన రెండో రాకడ సమయంలో ఆయన ఈ ప్రపంచంలోకి పాదం మోపినప్పుడు సమాధుల్లో ఉన్న ఎవరమైనా సరే దేవుడు అంటున్నాడు, ఆయన మనల్ని లేపుతాడు, వెంట పెట్టుకుంటాడు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలామంది నిరీక్షణ లేని వారు ఉన్నారు. మనం అట్లా ఉండకూడదు. మనకంటూ క్లారిటీ ఉండాల, మనకంటూ ఒక క్లారిటీ ఉండాల. చనిపోయినాక ఎక్కడికి వెళ్తాం? చనిపోయినాక దేవుని రాజ్యానికి మనం వెళ్ళాలా. మనము ఒక మరణమే మనం రుచి చూడాలా, రెండో మరణం రుచి చూడొద్దు. ఈ లోకంలో ఒకసారి చచ్చిపోతాం, కానీ రెండో మరణం ఎక్కడంటే నరకం. అక్కడ ఆ రెండో నర ఆ రెండో మరణం మనం పొందుకున్నాం అనుకో, ఇంక వెలుగు చూడలేం, పరలోక రాజ్యాన్ని మనము చూడలేం. కాబట్టి రెండో మరణాన్ని మనం వద్దనుకోవాలా. ప్రభువా, ఈ మొదటి మరణం మాకు ఓకే, కానీ రెండో మరణం మాకు వద్దు, మేము నీ దగ్గరికి రావాలని ఆశపడుతున్నాం అని ఆయనతో నిరీక్షణ మనం ఉంటే, ఆయనతో మన సహవాసం మనం ఆయనతో ఉంటే తప్పకుండా దేవుడు మనల్ని ఆయన రాజ్యంలోకి మనల్ని వెంట పెట్టుకొని తీసుకుని వెళ్తాడు. కాబట్టి చేరిన మనం అన్నిటికంటే ప్రాముఖ్యంగా మన హృదయాన్ని మనము కలవర పెట్టుకోవచ్చు. యిర్మీయా పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దానిని గ్రహింపగలవాడెవడు? మన హృదయం ఏంటంట? అన్నిటికంటే మోసకరమైనది. మన హృదయంలోనే చాలా రకాలుగా మనలో చాలా ఆలోచనలు వచ్చేది ఎక్కడ? మనకి మన హృదయంలో నుంచి చాలా ఆలోచనలు వస్తాయి కదా. చాలామందికి ఏం ఆలోచనలు వస్తాయంటే ఎక్కువ మన జీవితం మన ఇష్టం, మన బతుకు మనది, మన సంపాదన మనది, మనమే కష్టపడుతున్నాం కదా, నేనే కదా అన్ని, నా వల్లే కదా అన్ని అని కొంతమంది హృదయంలో అట్లా ఆలోచన చేసే వాళ్ళు ఉంటారు. దేవుడు ఏడున్నాడు? దేవుడు ఉంటే నాకు ఏ మేలు చేయకుండా ఉంటాడా? అసలు దేవుడే లేడు, నా కష్టాన్ని బట్టి నేను సంపాదించుకుంటున్నా, నా కష్టాన్ని బట్టి నేను దీవించబడుతున్నా, నా కష్టాన్ని బట్టి నేను సమస్తము లాభములనే ఉన్నాను చాలామంది అనుకుంటారు. కానీ హృదయము అన్నిటికంటే ఏందంట? మోసం. మన హృదయంలో వచ్చే ప్రతి తలంపు, ప్రతి ఆలోచన, దాని అర్థమైంది ఇప్పుడు మోసకరమైనది. హల్లెలూయా. మన హృదయంలో వచ్చి ఏ తలంపైనా అది ఒకవేళ దేవుని తలంపు అయితే మేలు, ఒకవేళ అది నీ తలంపు అయితే మోసకరమైనది. ఆలోచన చేసుకోవాలి. ఈరోజు నీ తలంపులుగా నీ హృదయం ఆలోచన చేస్తుందా, లేదంటే ఈయన దేవుని తలంపుల నీ హృదయము ఆలోచన చేస్తూ ఉందా? ఆలోచన చేయాలి. ఎందుకంటే అది ఘోరమైన వ్యాధి, ఘోరమైన వ్యాధి. అందుకే చాలా ఒరే మనసుకి ఎక్కించుకోమాకరా నాయన, మనసుకి ఎక్కించుకుంటే బాధలన్నీ ఎక్కువవుతాయిరా నాయన, నీ మనసులో భారం అంతా దించుకోరా నాయన అంటారు కదా. అంటే మనం మనసులోకి ఎక్కించుకుంటాం. ఎవరైనా మనల్ని ఏదైనా అన్నా, ఎవరైనా మనతో గొడవ పన్నా, ఎవరైనా మనల్ని తిట్టినా కొట్టినా మనం టక్కున మన మన హృదయం ఏమైపోతుంది? గుచ్చుకుంటుంది. ఏమంటారంటే, పోరా నా హృదయం గాయపడిపోయింది నీ గుండా కదా, నీ గుండా నా హృదయం ఏమైపోయింది? గాయపడింది పోరా నీ గుండా, నీ వల్ల నా హృదయము బాధలో ఉందిరా నాయన, ఎంత బాధ మిగిల్చినవరా మాకు, ఎంత ఏడుపు మిగిల్చినవే మాకు అని హృదయము ఏమైపోతుందంట, మన హృదయము బాధపడిపోతూ ఉంది.
ఈరోజు నీ హృదయము మోసకరమైనది కాబట్టి ఆ హృదయంలో యేసు ప్రభువును నడిపించుకో, ఆ హృదయంలోకి యేసు ప్రభువును ఆహ్వానించుకో. దేవుని కావలసిన శాంతి సమాధానం అయినా దయచేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామందికి నిరీక్షణ లేదు, ఇంకా క్లారిటీ లేదు దేవుని మీద. దేవుని మీద క్లారిటీతో దేవుని మీద ఆనుకొని ఉంటే ఏ మేలులు కూడా ఆయన చేయకుండా మానడు. ఆయన ప్రతి మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, ప్రతి ఆశీర్వాదం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు కావలసిన ఆరోగ్యమైన, నీకు కావాల్సిన శక్తి అయినా, బలమునైనా ఆయన సమస్తము నీకు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. చూడండి, ఆ మాట ఉంది కదా, పదవ పదవ వచనం ఏముంది అక్కడ? ఒకని ప్రవర్తనను బట్టి, యిర్మీయా పదిహేడు పది, ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేటుకు యెహోవాను నేను హృదయంలో పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడనంట. హల్లెలూయా. దేవుడు ఏం చేస్తాడంట? మన హృదయాన్ని పరిశోధిస్తాడంట. పరిశోధించిన తర్వాత ఏం చేస్తాడంట? పరీక్షిస్తాడంట. అంటే ఇప్పుడు రెండు రకాల టెస్టులు ఉంటాయి మన హృదయానికి. ఇప్పుడు మనము అనారోగ్యం ఏదైనా వచ్చిందనుకో, డాక్టర్ ఏమంటాడు? ఒకటి స్కానింగ్ చేయమంటాడు, ఇంకోటి రక్త పరీక్ష చేయమంటాడు ఖచ్చితంగా కదా. రెండు పరీక్షలు ఏమవుతాయి? మనలో ఉన్న జబ్బులు బయటపడతాయి. పరీక్ష చేయకుండా, నోట్లో థర్మామీటర్ పెట్టుకోకుండా, నోట్లో కానీ చేతికి బీపీ మిషన్ పెట్టుకుండా మన జబ్బు తెలుస్తుందా? తెలుస్తుందా? ఇప్పుడు నీకు అనారోగ్యం ఉంది, మీకు జ్వరం వస్తుంది, నోట్లో థర్మామీటర్ పెట్టకుండానే నీకు జ్వరం ఎంత ఉందో నేను చెప్పగలుగుతానా? చెప్పగల చెప్పగలుగుతామా? చెప్పలేం. నోట్లో పుల్ల పెడితేనే జ్వరం ఎంత ఉందో తెలుస్తుంది మనకు, అంతే కదా. అలాగే ఒక పరీక్ష, దేవుడు అనేవాడు ఇక్కడ ఏమంటున్నాడంటే హృదయమును పరిశోధించి అంతరేంద్రములను పరీక్షిస్తావు. అంటే నేను నిలువెల్లా పరీక్షించేవాడు ఆయన. నీ తల నుంచి అరికాలు వరకు కొంచెమైనను కూడా వదిలిపెట్టేవాడు కాదాయన. కాబట్టి నీ హృదయంలో మోసకరమైన తలంపులు రాణించుకోవద్దు. నీ హృదయంలో దేవుని తప్ప వేరొక దాన్ని ప్రేమించదు. నీ హృదయంలో మొదటి ప్రథమ స్థానము దేవునికి ఇచ్చేయి. దేవుడు తప్ప మనకు వేరొక ఆశ్రయదుర్గము లేడు. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు చెప్తున్న మాట ఇదే. ఆయన నీ హృదయాన్ని పరిశోధించేవాడు, నీ అంతరింద్రియములను పరీక్షించేవాడు. కాబట్టి నీ హృదయంలో వేరే తలంపులను నువ్వు తెచ్చుకోవద్దు. ఇప్పుడు ఇంకా మీకు బాగా అర్థం అవడానికి ఒక మాట చెప్తున్నాను, వినండి. మా అమ్మ పేరు మేరీ, మా నాయన పేరు యాకోబ్. నేను మీరు నన్ను నాయన మీ నాయన పేరు ఏం పేరు అంటే మా నాయన పేరు పుల్లయ్య అంటే మా నాయన ఒప్పుకుంటాడా? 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 ఒప్పుకోడా? ఏం రా నీకు తమాషా పట్టినావు నువ్వు, తిని తిని కొవ్వు పట్టినావు, నీకు అన్ని మేలు చేసి నిన్ను చదివిపించి నీ ఇంత చేసి నువ్వు ఎవడో పుల్లయ్య అని కొలుచావారా? పుల్లయ్యారా నీకు మీ నాయన? ఎవరా నీకు నాయన అని మా నాయన అంటాడా అన్నాడా?
అంటాడు. దేవుడు కూడా అంతే. మన దేవుడు యేసుక్రీస్తు ప్రభు మన కోసం అన్నీ చేసినప్పుడు మన దేవుడు ఆయనే. అప్పుడు దేవుడు, ఆ ప్రభువా నువ్వు నాకేం చేయలేదు, నేను ఏదో పలానా దేవుళ్ళు పలానా దేవతలు నమ్ముకుంటా మొక్కుకుంటా ఆశ్రయిస్తా, నా హృదయంలో వారు నాకు నీకంటే గొప్పవారు అని మనం వేరే అవకాశం ఇస్తే దేవుడు బాధపడిపోతాడు. మనల్ని కృంగదీసి మనము కృంగిపోతాం. దేవుడు మన మన ఆయన చేతిని విడిచిపెడతాడు మన వైపు. ఆయన మనల్ని చూడ్డు, మన లెక్క చేయడు. ఇప్పుడు తండ్రి తండ్రి మాట వింటే కొడుకు ఏం చేస్తాడు? తండ్రి కొడుకు ఏమైనా చేసి పెడతాడు. అదే ఒకవేళ తండ్రి ఒకవేళ కొడుకు తండ్రి మాట వినకపోతే, ఒరే నువ్వు నా చేయి దాటిపోయినావు, నీ బతుకు నువ్వు బతుక్కో. దేవుడు కూడా చాలాసార్లు చేతులు చాస్తాడు, నాయనా నా చేయి పట్టుకో, నాయనా నా చేయి పట్టుకొని నాతో పాటు నడుచు, నీకేం ఆపద రానియను, ఏ ఇబ్బందులు రానియను, ఏ శ్రమలు నీకు రానియనని దేవుడు చెబుతాడు. కానీ మన హృదయము మోసకరమైనది. చూడండి, చాలామంది మనం గమనించినట్లయితే లోకంలో, ఉదాహరణకు చెప్తున్నాను ఒక మాట. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాకు ఒక ఇప్పుడు ఉదాహరణకి ఈ మందిరం అంతా నాది, నా తరపున ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలని పెట్టుకున్నా, ఒక పిల్లలని పెట్టుకున్నా నాతో పాటు ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే చిన్నగా నన్ను నన్ను అనగదొక్కి వీళ్ళు ఎదగాలని చూస్తారు. అది మనుషుల బుద్ధి కదా, మనుషుల బుద్ధి అది. నేనేం చెప్ నేనేం చెప్తున్నానంటే మనము నమ్మినోనికే మోసం చేస్తాం. మనల్ని ఎవరైతే ఎత్తుకుంటాడో వారినే మనం మోసం చేస్తాం. మనం ఎవరికైతే సహాయం చేస్తామో వారినే మన వారి ద్వారా మనము బాధపడతాం. కాబట్టి దేవుడు కూడా అంతే. ఈరోజు దేవుని నేను ఎన్ని మేలు చేస్తాను నాయనా, ఎంత ఆరోగ్యం ఇచ్చాను, ఎంత శక్తిని ఇచ్చాను, ఎంత బలం ఇచ్చాను, ఈరోజు మీరు నాకే నమ్మక ద్రోహం చేస్తూ ఉన్నారే అని దేవుడు చాలా బాధపడుతున్నాడు. నిరీక్ష లేని వారైతే మృతి పొందిన వారు నరకానికి పాత్రులవుతారు. నిరీక్షణ కలిగిన వారు దేవుని దేవునితో పాటి వెంట నడుచుకుంటా వస్తారంట. హల్లెలూయా. దేవునితో పాటి వచ్చేవారు కావాలి, దేవుని రాజ్యానికి వెళ్ళేవారు ఆయన కావాలి, దేవుని తన హృదయంలో ప్రేమించేవారు ఆయన కావాలి. ఒక్కని ప్రవర్తనను బట్టి దేవుడు అతనిని పరలోక రాజ్యానికి తీసుకెళ్ళాలి. అంతేగాని నీ ప్రవర్తనను బట్టి, నీ నడవడికను బట్టి, నీ క్రియలను బట్టి వారు విడవబడకూడదు. హల్లెలూయా. ఈరోజు మనుషులు మనమందరం కూడా విడవడిపోతున్నారు. చాలామంది చాలామంది విడి విడి విడిపోతూ ఉన్నారు. నైనా ఏనైనా దేవుడిని మేలు చేశాడు, చర్చికి రావా అంటే నేను ఇప్పుడు ట్రైన్ ఎక్కినట్టు చాలామంది ట్రైన్ ఎక్కి ఏం చేస్తారు, మధ్యలో దిగిపోతారు వాళ్ళు ఊర్లో వచ్చినప్పుడు కదా. ఎవరు కూడా ఆ ట్రైన్తో పాటు పోడు. ఈ ట్రైన్ ఎంత దూరం పోతుందో అంత దూరం పోని ఎవడు పోడు. నేను మధ్యలో ఎరుగుంట్లో దిగుతాను, ఎరుగుంట్లో దిగేటోడు ఒకడు ఉంటాడు, ఒకడు ప్రొద్దుటలో దిగేటోడు ఉంటాడు. అట్లా మనం కూడా దేవుడు అనే ట్రైన్లో ఎక్కినాం, కానీ మన అవసరాలు తీరిపోయినాక దిగేసి వెళ్ళిపోతూ ఉన్నాం. ప్రభువా నీతో పాటు వస్తా, నీతో పాటు అంతం వరకు నిలబడతా, నీతో పాటు చివరి వరకు నిలబడతా ప్రభువా అని అనేవారు ఈ రోజున చాలా తక్కువైపోయినారు.
ఎవరున్నారు? ఎవరు లేరు. అవసరాలు తీరిపోయినాక, మేలులు పొందుకున్నాక, ఘనత పొంది దేవుడు ఘనత ఇచ్చాక, అప్పుల నుంచి విడుదల ఇచ్చినాక, గర్భఫలం ఇచ్చినాక, దేవుడు ఎన్ని చేసినప్పటికీ కూడా ఈరోజు మనుషులు వారి దృష్టిని దేవుని వైపు త్రిప్పుకోలేకపోతున్నారు. ఆయన ఎక్కే నావలో నిలబడలేకపోతున్నారు. ఈరోజు మన జీవితం ఒక నావ లాంటిది, ఒక పడవ లాంటిది. మన పడవలో యేసు ప్రభు ఉంటే మన పడవ మునిగిపోదు. అదే మన పడవలో యేసు ప్రభు లేకపోతే గాలి వానల చేత, సముద్రపు అలల చేత మన పడవ బోల్తా పడచ్చేమో. మన పడవ చిన్న రంధ్రము చాలంట, పడవకి చిన్న రంధ్రం చాలు, నీళ్ళు లోపలికి వస్తే పడవ ఏమైపోతుంది? మునిగిపోతుంది. మన జీవితం కూడా అంతే. చిన్న రంధ్రం, చిన్న అనారోగ్యం, చిన్న జ్వరం చాలు చచ్చిపోవడానికి. ఎంతమంది లేరు జ్వరం వచ్చి చచ్చిపోయిన వాళ్ళు? ఎంతమంది లేరు దగ్గి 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 గుండాగి చచ్చిపోయిన ఎంతమంది లేరు? నేను చెప్పేది అదే, మన జీవితము ఒక పడవ లాంటిది. ఒక చిన్న రంధ్రం పడినా మన పడవ ఏమైపోతుంది? క్లోజ్ అయిపోతుంది. నా పడవ పెద్దది, నా పడవ కొన్ని కోట్లు పోసి కట్టినా అంటే కింద ఒక బొక్క పడితే ఏమైపోతుంది? పడవ కూలిపోవాల్సిందే. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉన్న మనం మన నావలో యేసు ఉన్నాడా? మన జీవితంలో యేసు ఉన్నాడా? మన హృదయంలో యేసు ప్రభు ఉన్నాడా? అయితే మోసకరమైనటువంటి తలంపుల నుంచి నీవు వేరై బ్రతకాల. హల్లెలూయా. నీ హృదయంలోకి మోసకరమైన తలంపులు తెచ్చుకోవద్దు. నీ ప్రవర్తన, నీ యొక్క ఆలోచనలు సమస్తం ఇక్కడ నుంచి దేవునికి మహిమకరంగా నువ్వు మార్చబడాలి. నీవు దేవుని నిన్ను పరిశోధిస్తాడంట, పరీక్షిస్తాడంట. కాబట్టి ఆలోచన చేసుకోండి. ఇక్కడ ఉన్న మనము లైవ్లో చూస్తున్న బిడ్డలైన మనమందరం కూడా ఈరోజు తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఇది. కాబట్టి ఈరోజు దుష్ట హృదయం మనలో ఉందేమో, మన హృదయంలోకి సైతానుగాడు వచ్చి కూర్చున్నాడంటే ఇంకా మనం దేవుణ్ణి ఏం చేస్తామంటే పక్కన పెడతాం. నా దేవుడు ఇది దేవుడు చెప్పింది, ఇది దేవుడు చేసింది, అది దేవుడు చేసింది అని అంతా కూడా దేవుని మీద దొబ్బుతాం. కానీ దేవుడి చిత్తం ఉందో లేదో మనము తెలుసుకోవాలి. దేవుని యొక్క చిత్తం మనలో ఉన్నట్లయితే, దేవుని యొక్క చిత్తము మనలో జరిగించే వారిగా మనం ఉన్నట్లయితే దేవుడు మనకు సమస్త మేలులతో నింపుతాడు. హల్లెలూయా. మేలులతో నింపుతాడు ఆయన. ఈరోజు మన హృదయంలోకి ఏం ఎక్కించుకుంటున్నావు? నీ జీవితం అనే నావలోకి యేసు ప్రభు ఉన్నాడా? లేదంటే ఒక సోమరుని మాదిరి సోమరుని మాదిరి యోనా మాదిరి పోయి కింద పనుకొని, మంచం కింద పనుకొని, పరుపు కింద పోయి పనుకొని, అటువంటి ఆలోచనలు ఏమైనా ఉన్నాయి? చెక్క కిందకి పోయి పనుకున్నాడు యోనా కదా. ఆ పడవకే ఆ దేవుడు ఆ పడవను రొంచేపు ఏం చేశాడు? కుదిపించేశాడు. యోనాను లాస్ట్ అక్కడున్న ప్రజలందరూ తీసుకొని పోయి నీళ్ళలో పేర్చే కానీ ఆ పడవ బాగుపల్లా. అంటే యోనా దేవునికి అవిధేయుడిగా దేవుని వ్యతిరే వ్యతిరేకించాడు కాబట్టి ఆ గతి పట్టింది. ఈరోజు మనం కూడా ఒకవేళ దేవుని వ్యతిరేకించే వారిగా మనం ఉన్నామేమో, దేవుని కించపరిచే వారిగా మనం ఉన్నామేమో, దేవుని దుఃఖపెట్టే వారిగా మనం ఉన్నామేమో, మన మన పడవ అనే జీవి ఈ పడవ జీవితంలోకి యేసు ప్రభు లేకపోతే మన పడవైనా ముగి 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 మునిగిపోవాల్సిందే.
కాబట్టి నీ అందాన్ని బట్టో, నీ డబ్బును బట్టో, నీ ఆస్తిని బట్టో, నీ కులమును బట్టో నా పడవ పెద్దది అనుకోవద్దు, నా జీవితం పెద్దది అనుకోవద్దు, నా బలగం పెద్దది అనుకోవద్దు. ఒక్క చిన్న రంధ్రం చాలు మన పడవ మునిగిపోవడానికి. కానీ టైం పడుతుంది పడవ మునిగిపోయేలోపు. ఇప్పుడు చిన్న బొక్క పడినప్పుడు వేటికి మునిగిపోం, ఆ నీళ్లు పైకి రావాలా, మునగాల, చేయాలా. కానీ తెలివైన వాడు ఒకవేళ ఏం చేస్తాడంటే పడవలోంచి దూకి బోడు, ఆ బొక్కని ఎట్లా బూడ్చాలా, ఏం చేస్తాడు తెలివైన వాడు? ఆ రంధ్రాన్ని ఎలాగ బూడ్చాలా, ఏం పెట్టి ఆ నీళ్ళని ఆపాలా అని ఆలోచన చేస్తాడు. ఆలోచన చేసిన వానికి మార్గము తెలుస్తుంది. ఆలోచన చేసిన వాడు ఖచ్చితంగా నీళ్ళని ఆపగలుగుతాడు. ఈరోజు మనం కూడా మన జీవితంలో ఉన్న రంధ్రాలు, మన జీవితంలో ఉన్నటువంటి ఈ సమస్తమైనటువంటి అనారోగ్య పరిస్థితులు ఏవైనా సరే నా నాశనం అయిపోయి మాయమైపోవాలంటే తెలివిగా ఆలోచన చేసి క్రీస్తు చేయి పట్టుకో, నీ రంధ్రములు బూడిపోతాయి యేసునామములో. హల్లెలూయా. నీ రంధ్రములు బూడిపోతాయి, నీ పడవ మునిగిపోదు. దేవుడు నిన్ను లేవనెత్తుతాడు, నిన్ను గమ్యానికి చేరుస్తాడు. గమ్యానికి చేర్చినాక యేసయ్య నీకు వందనాలని చెప్పడము మర్చిపోకూడదు. ప్రభు చేసిన మేలులు, ప్రభు చేసినటువంటి త్యాగం, ప్రభు చేసినటువంటి అన్నిటినీ కూడా మనము నెమరు వేసుకొని ప్రభుని మనము ఘనపరుచుకోవాలా. మనము చాలామంది ఇంకేరో చాలామంది జీవితాలలో మర్చిపోయిన వారు ఉన్నారు. చూడండి ఒకసారి కీర్తనలు తొంభై ఏడు పదకొండవ వచనం, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయముల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవంట. హల్లెలూయా. ఇక్కడ ఎవరి కోసం అంట వెలుగు? నీతిమంతుల కొరకు వెలుగు. వాక్యం ఏం చెప్తా ఉంది? నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి దేవుని శక్తిని దేవుని మహిమను పొందలేకపోతున్నారు. కానీ క్రీస్తు రక్తము చేత కలగబడితే వారందరూ కూడా ఏమైపోతారు? నీతిమంతులుగా మార్చబడతారు. ఇంకా చాలామంది క్రీస్తు రక్తంతో కలగబడలేని వారు చాలామంది ఉన్నారు. క్రీస్తు రక్తము చేత బాప్తిసం పొందని వారు చాలామంది ఉన్నారు. క్రీస్తు అడుగు జాడల్లో నడవలేని వారు చాలామంది ఉన్నారు ఇంకా. కాబట్టి దేవుని బిడ్డలారా, క్రీస్తు అడుగు జాడల్లో మనము నడుచుకుందాం. క్రీస్తు చెప్పిన బాటలో మనం నడుచుకుందాం. క్రీస్తు చెప్పినటువంటి తలంపులతో, క్రీస్తు చెప్పినటువంటి ప్రేమలో మనమందరం కూడా నడుచుకుందాం. కాబట్టి దేవుని బిడ్డలారా, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయాల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. కాబట్టి నీ హృదయం ఇక నుంచి యథార్థంగా పెట్టుకుంటే నీకేమిస్తాడంట దేవుడు? ఆనందముని ఇస్తాడంట. కాబట్టి ఈయనిచ్చే ఆనందము ఆరిపోయే ఆనందము, నాశనమైపోయే ఆనందం కాదు ఈయనిచ్చేది. ఈయనిచ్చే ఆనందము శాశ్వత కాలం ఉండే ఆనందం. గడ్డి ఎండిపోవును, పువ్వు వాడిపోవును, దేవుని ప్రేమ సదాకాలము నిలుచును. ఏదో ఒక రోజు మన జీవితం ఒకవేళ వాడిపోవచ్చు, మన జీవితం అయిపోవచ్చు, కానీ దేవుని ప్రేమ మన మీద ఎల్లప్పుడూ ఉండబడాలంటే ఇదే అనుకూలమైన సమయం. ఈ సమయంలో నీవు నీ యేసు ప్రభుని సొంత రక్షకునిగా స్వీకరించుకుంటే, నీ కొరకు దేవుడు చేసిన త్యాగమును జ్ఞాపకం చేసుకొని క్రీస్తు కోసం నీవు బ్రతికితే దేవుడు నీకు ఏ మేలులు చేయక మానడు. కాబట్టి నీ హృదయము మోసకరమైనదా, లేదంటే నీ హృదయం మంచిగా ఉందా ఆలోచన చేసుకోండి. నీ హృదయంలోకి యేసు ప్రభు తప్ప వేరొక దానికి అవకాశం ఇవ్వద్దు, వేరొక దేవునికి కానీ వేరొక దేవతకు కానీ అవకాశం ఇవ్వద్దు. దేవా, నీవే ఘనమైన వాడవు. నా నావలో ప్రభు రంధ్రాలు ఉన్నాయి, నా నావలో నా రంధ్రాలు నీవే పూడుచు తండ్రి. నా పడవ మునిగిపోకుండా నా పడవను లేవనెత్తు ప్రభువా అని నువ్వు అడిగితే ప్రభు తప్పకుండా నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీకు జవాబు దేవుడు ఇస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చేరిన మనం దేవునికి వ్యతిరేకమైన కార్యాలు మనలో ఏమైనా ఉన్నాయేమో, చూస్తున్న వారు ఇక్కడ ఉన్నవారైనా దేవుని బాధ పెట్టే కార్యాలు ఏమైనా మనలో ఉన్నాయేమో, దేవుని విషయం ఇక నుంచి యథార్థంగా నీతిమంతులుగా మనం ముందుదుము గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన.
ప్రార్థన.
మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి.
మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి.
విన్న వాక్యాన్ని ప్రభా జ్ఞాపకం చేసుకున్నైనా కృప చూపించండి, సహాయం చేయండి అయినా.
విన్న వాక్యాన్ని ప్రభా జ్ఞాపకం చేసుకున్నైనా కృప చూపించండి, సహాయం చేయండి అయినా.
ఎందరైతే నీ బిడ్డలు నీ వాక్యాన్ని విన్నారో ప్రభా, మరి వాక్యపు వెలుగులో మరి నీ బిడ్డలు నడిపించమని నీ సన్నిధిలో వేడుకుంటా ఉన్నాం తండ్రి.
ఎందరైతే నీ బిడ్డలు నీ వాక్యాన్ని విన్నారో ప్రభా, మరి వాక్యపు వెలుగులో బిడ్డలు నడిపించమని నీ సన్నిధిలో వేడుకుంటా ఉన్నాం తండ్రి.
ప్రభా, నీ నామానికి మహిమకరంగా ప్రభా నీవు మమ్మల్ని దీవించినందుకు, ఆశీర్వదించినందుకు నీకు స్తోత్రము నాయన తండ్రి.
ప్రభా, నీ నామానికి మహిమకరంగా ప్రభా నీవు మమ్మల్ని దీవించినందుకు, ఆశీర్వదించినందుకు నీకు స్తోత్రము నాయన తండ్రి.
ఇదిగోనైనా మరి మమ్మల్ని అందరినీ కూడా నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాం.
ఇదిగోనైనా మరి మమ్మల్ని అందరినీ కూడా నీ చేతికి అప్పగిస్తా ఉన్నాం.
మా ఆత్మ ప్రాణ దేహంలో శుద్ధి చేసి పవిత్రపరచండి.
ఆత్మ ప్రాణ దేహంలో శుద్ధి చేసి పవిత్రపరచండి.
మాకు కావాల్సిన క్షేమము, ఆదరణ మీరు మాకు అనుగ్రహించండి.
కావలసిన క్షేమము, ఆదరణ మీరు మాకు అనుగ్రహించాలో ప్రభా మమ్మల్ని మీరే బలపరచమని, దీవించమని, ఆశీర్వదించమని రేపు దినమంతా ఉన్నారు మరి వారిని జ్ఞాపకం చేసుకోండి అయినా బలపరచండి, దీవించండి తండ్రి.
ప్రభా, మమ్మల్ని మీరే బలపరచమని, దీవించమని, ఆశీర్వదించమని రేపు దినమంతా ఉన్నారు మరి వారిని జ్ఞాపకం చేసుకోండి అయినా, బలపరచండి, దీవించండి తండ్రి. విన్న వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి.
విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి.
యూట్యూబ్ ప్రభా నీ సన్నిధిలో చేరి నిన్ను మహింపరిచే ధన్యత, ఆరాధించే ధన్యత నీవు మాకు కలుగు చేసినందుకు నీకే మహిమ తెలియపరుచుకుంటూ ప్రభా చేరిన మమ్మల్ని అందరినీ చేతికి అప్పగించి విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
దేహంలో ప్రభా నీ సన్నిధిలో చేరి నిన్ను మహిమపరిచే ధన్యత, ఆరాధించే ధన్యత నీవు మాకు కలుగు చేసినందుకు నీకే మహిమ తెలియపరుచుకుంటూ ప్రభా చేరిన మమ్మల్ని అందరినీ చేతికి అప్పగించి విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.